కని విని ఎరుగని రీతిలో ఏకధాటి వానలతో కామారెడ్డి కకావికలమైంది. జిల్లా కేంద్రంలోని వందలాది కాలనీలు నీట మునిగాయి. కామారెడ్డి శివారు ప్రాంతంలో పంట పొలాల మీదుగా తన్నుకొచ్చిన వరద అంతకంతకు పెరిగి గ్రౌండ్ ఫ్లోర్ భవనాన్ని ముంచెత్తుతూ ముందుకు సాగింది. చిన్నమల్లారెడ్డి వాగు పొంగి పొర్లుతోంది. వాగు ఉధృతితో చెరువు కట్టకు కోతకు గురైంది. వర్షాలు వరదలతో 3 రోజులుగా అంధకారంలోనే ఉంది చిన్నమల్లారెడ్డి. ఇక్కడ పరిస్థితిని మా కరెస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
కామారెడ్డి జిల్లాలో వరద బీభత్సం కొనసాగుతుంది. ఇంకా చెరువులు, కుంటలు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. ప్రస్తుతం మనం చిన్న మల్లారెడ్డి వద్ద ఉన్నాం. ఈ చిన్న మల్లారెడ్డి వాగు ఉధృతంగా ప్రవహించడంతో పొంగి పొర్లుతుంది. పక్కనే ఉన్నటువంటి కట్ట కోతకు గురైంది. దిగువకు వరద నీరంతా ఒక్కసారిగా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇక్కడ టెంపుల్ వాగు పక్కన ఉన్నటువంటి అంటే వాగు పక్కనే ఉన్నటువంటి టెంపుల్ మొత్తం కూడా కోతకు గురైంది. ఈ చిన్న మల్లారెడ్డి గత 3 రోజులుగా అంధకారంలోకి వెళ్ళిపోయింది. ఇక్కడ అస్తవ్యస్తంగా మారింది. విద్యుత్ వ్యవస్థ లేక గ్రామ ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. అంటే చిన్న మల్లారెడ్డి పైనుంచి భారీగా వరద నీరు వస్తుండడంతో, ఉధృతంగా ప్రవహిస్తుండడంతో ఇక్కడంతా కూడా రోడ్డు మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది. ఇంకా 2 రోజుల నుంచి వరద ప్రవాహం కొనసాగుతూనే ఉంది. ఈ వాటర్ అంతా కూడా దిగువ ప్రాంతాలకు వెళ్ళి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఇంకా జలమయంగా మారుతున్నాయి. అయితే ఈ కోతకు గురైనటువంటి కట్టను పూడ్చివేసేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఎలాంటి అంటే రిపేర్ మరమ్మతులు చేసేందుకు ఎవరు కూడా ఇంకా ఇప్పటికీ అధికారులు ఇక్కడికి చేరుకోలేదు. ఎందుకంటే ఇతర ఏరియాలో మేజర్ ఎఫెక్ట్ ఉన్నటువంటి ఏరియాలో ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ అక్కడనే నిమగ్నమై ఉంది, అన్ని పునరుద్ధరించే పనిలో ఉన్నారు. అయితే చిన్న మల్లారెడ్డి ప్రజలు మాత్రం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. 3 రోజుల నుంచి వరద ప్రవాహం వల్ల కరెంటు కూడా కరెంటు లేకపోవడంతో విద్యుత్ వ్యవస్థ మొత్తం కూడా స్తంభించిపోయింది. మరోవైపు వాగులోకి గంట గంటకు వరద ప్రవాహం పెరుగుతూ వస్తుంది. కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు నమోదైనాయి. నిన్నటి వరకు మనం 30 నుంచి 60 సెంటీమీటర్ల వర్షపాతం వరకు కూడా నమోదైంది. ప్రస్తుతం మనం ఉన్న ఈ చిన్న మల్లారెడ్డి ఈ కామారెడ్డి మండలం నుండి పక్కనే ఉన్నటువంటి రాజంపేటలో కూడా మొన్న అత్యంత భారీ వర్షం నమోదైంది. అయితే మొత్తం మీద ఈ వరదలు ఇంకా కామారెడ్డి జిల్లాలోని రూరల్ ఏరియాలోని గ్రామాల ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. ఇప్పటికే చిన్న మల్లారెడ్డి వాగు ఇంకా ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితిని మనం వీక్షించవచ్చు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9 Nizamabad నుంచి.